హలో అండి, ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాం కదా, దానికోసం ఒక స్పెషల్ కలెక్షన్, మీరు కూడా హ్యాపీగా ఉండడం కోసం ఒక రీజనబుల్ ప్రైస్లో ఒక కలెక్షన్ ఇవ్వబోతున్నాను చూడండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తాను. మంచి కంప్యూటర్ వర్క్ అనమాట. Computer work blouse, computer work చేపించినటువంటి blouse full వర్క్లో ఉంది. ఫుల్ వర్క్లో ఉన్న బ్లౌజ్ చాలా రీజనబుల్లో ఇస్తాను చూడండి. సో ఇది వచ్చేసి back neck. So with peacock డిజైన్స్తో ఎంత హైలైట్ అయిందో చూడండి. డెఫినెట్గా ఏదో ఒక శారీకి 100% మనకి మ్యాచ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. అండ్ హ్యాండ్స్ అయితే ఫుల్గా హైలైట్ చేసాం. హ్యాండ్స్ చూడండి, ఫుల్ వర్క్. హ్యాండ్స్ అయితే చాలా బాగా హైలైట్ చేసాము. ఇంత ఫుల్ వర్క్ బ్లౌజ్ 1 మీటర్ వర్క్లో వచ్చేసినటువంటి బ్లౌజ్ రీజనబుల్లో హ్యాండ్ స్పెషల్ బెల్ట్ కూడా చేయించానండి. సో ఇది వచ్చేసి మనకి బెల్ట్ అనమాట. కంప్లీట్ సెట్ వచ్చింది. సో క్లాత్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. అంటే ఇందులో లో కాస్ట్ ఉన్నాయి, హై కాస్ట్ ఉన్నాయి. మనకి ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో కూడా తీసుకుంటారు కదా. నేను బెస్ట్ క్వాలిటీనే చూస్ చేసుకుంటా ఎప్పుడు. ఆ 20 రూపీస్ 30 రూపీస్ చేంజ్ కోసం అసలు నేను ఆలోచించను. బెస్ట్ క్వాలిటీ చూస్ చేసుకుంటాను. మంచి క్వాలిటీలో మేము హ్యాపీగా ఉన్నందుకు సందర్భంగా మిమ్మల్ని కూడా హ్యాపీ చేయడానికి రీజనబుల్ ప్రైస్లో ఒక కలెక్షన్ అయితే ఇవ్వబోతున్నాను, చెక్ చేయండి. సో మంచి బ్లౌజ్, వావ్, ఫుల్ వర్క్లో ఉన్నటువంటి బ్లౌజ్. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి. ఫుల్ స్టాక్ అంటే 500 పీసెస్ అయితే ఈరోజు రెడీగా ఉన్నాయి విత్ బెల్ట్తో. చెక్ చేయండి, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.